అది ఫా మీరెక్కడైతే టెంట్ ఇష్యూ ఇప్పుడు మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ అన్ని చెప్పండి మీరు చెప్పాల్సిన ఎక్కువ మాట్లాడకుండా చెప్పాల్సిన మీ పేరు మీరు అడ్వకేట్ అయితే గనుక ఫస్ట్ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారు డోంట్ ఓవర్ యాక్ట్ మీరు చెప్పాల్సిన పద్ధతి మీరు చెప్పాలనుకుని చెప్పండి అంతే చెప్తే ప్లీజ్ యా ప్లీజ్ మీరు చెప్పాలనుకుని చెప్పండి కానీ ఓవర్ యాక్ట్ ఎక్కువ చేశారు అనుకోండి ఇటు అన్ని ఇన్వైట్ ఇన్వైంటింగ్ సంథింగ్ ఎల్స్ ఓకే నో హౌ టు ఫాలో ద లా వి నో వి నో హౌ టు రెస్పెక్ట్ ద కోర్ట్స్ వీ నో హౌ టు ఫాలో ద ప్రొసీజర్స్ వి నో ఎవ్రీథింగ్ అంతే అంతేగాని మీరు మీరు తెలుగు చదువుతారా ఇంగ్లీష్ చదువుతారా డోంట్ డోంట్ ఓవర్ ఓకే ప్లీజ్ డోంట్ ఓవర్ యాక్ట్ మీరు ఏమన్నా మీ దగ్గర ఇక్కడ ఎవడన్నా మీకు ఇక్కడ ఏమన్నా ఓవర్ యాక్షన్ చేయించేమో కానీ డోంట్ ఓవర్ యాక్ట్ బిఫోర్ అస్ దిస్ ఈస్ అన్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ టు ప్రొటెక్ట్ ద అసెట్స్ ఆఫ్ ద పబ్లిక్ రైట్ పబ్లిక్ అసెట్ ప్రొటెక్షన్ ఇది ఈ మీరు తెలుగు చదువుతారా

Subscribe us and press the bell icon for more interesting updates.